నమస్తే, నేను మీ Satish. Kadapa one town CI Ramakrishna Yadav suspension అనేటువంటిది ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో కూడా హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. ఏదైతే గనక ఒక మహిళా ఎమ్మెల్యే పైన సోషల్ మీడియాలో అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టారు, మరి ఆ పెట్టిన వాళ్ళ వెనక వైసీపీ నేతలు ఉన్నారు అనేటువంటి సమాచారంతో ఎమ్మెల్యే భర్త ఇచ్చినటువంటి ఫిర్యాదుతోటి కేసు నమోదు చేసినటువంటి సిఐనే సస్పెండ్ చేయడం అనేటువంటిది చర్చనీయాంశంగా మారింది. అయితే ఇది అధికార పార్టీ నాయకులు కూడా ఈ అంశం పైన విస్మయం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇవాల్టికి అధికారుల్లో గత 5 ఏళ్లు వైసీపీతో అంటగాగినటువంటి అధికారులే ఉన్నారా, వాళ్లదే పెత్తనం నడుస్తూ ఉందా అనేటువంటి విమర్శలు కూడా ఈ రోజున ప్రభుత్వం పైన వస్తున్నటువంటి పరిస్థితులు. మరి సిఐ రామకృష్ణ యాదవ్ సస్పెన్షన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం అంతా విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
Sir, CI Ramakrishna Yadav suspension, MLA Madhavireddy గారి పైన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు, అసభ్యకరమైనటువంటి పోస్టులు. ఆ పోస్టులు పెట్టిన వాళ్ళంతా కూడా మాజీ మంత్రి అంజద్ బాషా, అహ్మద్ బాషా వాళ్ళ అనుచరులు అనేటువంటిది తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళపైన ఫిర్యాదు చేయడం, కేసు నమోదు చేశారు. కానీ కేసు పెట్టిన సిఐని గంటల్లోనే సస్పెండ్ చేయడం అంటే ఎలా చూడాలి సార్?
ఇప్పుడు యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హోమ్ మినిస్టర్గా మహిళ ఉన్నారు, అనిత గారు మహిళా మంత్రి, హోమ్ మినిస్టర్. అలాగే చంద్రబాబు నాయుడు గారి పాలసీ ఏంటంటే సోషల్ మీడియాలో సోషల్ సైకిల్, డిజిటల్ డెవిల్స్ ఉచ్చం నీచం మరిచి ఎవరి మీదైనా అసభ్యంగా రోతలు రాసినా మాట్లాడినా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అన్నారు. చంద్రబాబు నాయుడు గారి పాలసీ అది. ఒక వారం రోజులు కూడా అవ్వలేదు, మళ్ళీ ఇంకొకసారి చెప్పి విచిత్రంగా కడప శాసనసభ్యురాలు రెడ్డప్ప గారు, మాధవరెడ్డి గారు, ఆవిడ మీద, ఆవిడ కుటుంబం మీద, శ్రీనివాసరెడ్డి గారు polit bureau, Telugu Desam party polit bureau సభ్యుడైన, అలాగే కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, వాళ్ళిద్దరి మీద చాలా అసభ్యంగా అనుచితంగా వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేయటం, వాళ్ళు కించపరుస్తూ వ్యాఖ్యానాలు చేస్తున్నారు. అవి సాధారణంగా కొంతమంది ఓ లెవెల్ నాయకులు పట్టించుకోరు. శృతి మించిపోయిన తర్వాత కంప్లైంట్ ఇచ్చారు. సిఐ గారు వాళ్ళని నోటీస్ ఇచ్చాడు. ఇక్కడ మీరేం ఆశిస్తారు? మాజీ మంత్రో మాజీ ఎమ్మెల్యే ఎవరైనా అవనివ్వండి, సాధారణంగా వాళ్ళ మీద చర్యలు కానీ వివరణ అడగటం కానీ విచారణ చేయడం కానీ జరగాలి. ఇక్కడ ఏం జరిగిందో తెలుసా అండి, ఎవరైతే నోటీసులు ఇచ్చాక ఆ కంప్లైంట్ తీసుకున్నాడో, కేసు కట్టాడో, ఆ సిఐ గారు వీఆర్లోకి వెళ్ళిపోయాడు. దీన్ని ఏమనుకోవాలి? ఇది గతం ప్రభుత్వంలో పోలీసు విధానంలో tdp వాళ్ళకి ఎలాంటిది ఎదురైందో ఇప్పుడు అలాగే ఎదురైంది. ఇప్పుడు ఏం చేయాలి? ఆ ఎమ్మెల్యే గారు చాలా రెబల్, గట్టిగా మాట్లాడతారు, ఎవరికి జంకరు, ఎవరికి తల ఉంచరు. ఇప్పుడు ఆవిడ ఏం మాట్లాడాలి? ఏం మాట్లాడినా ఏం వస్తుంది? చంద్రబాబు నాయుడు గారు ముఖం చూసి వాళ్ళు మాట్లాడరు. ఆ ఎస్పీ గారు దీనికి జవాబు చెప్తారా చెప్పరా? ఆ సీఏని క్రమశిక్షణ చర్యలు అంటే ఒక మహిళని కించపరిచిన వాళ్ళ మీద కేసు పెట్టడం క్రమశిక్షణ ఉల్లంఘించినట్ట? దానికి భాష్యం, దాని నిర్వచనం చెప్పాలి ఆయన. క్రమశిక్షణ ఉల్లంఘించటం అంటే ఏమిటో దాని నిర్వచనం ఏం చెప్పాలా? అంటే ఒక మహిళని కించపరిచిన వాళ్ళ మీద కేసు నమోదు చేయటం క్రమశిక్షణ ఉల్లంఘించడమా? ఆ సమాచారం మీకు ఎవరిచ్చారు? ఆ సమాచారం ఇచ్చిన వాళ్ళ బతుకులన్నీ కూడా బయట వేయాలి. ఖచ్చితంగా వాళ్ళు జగన్ బూట్లు నాకిన బ్యాచ్ అయి ఉంటారు, లేదా అంజద్ బాషా ఎవరైనా అడుగుట్ల నాయకులు అయి ఉంటారు, లేకపోతే వాళ్ళ ఒంట్లో వండిన పలావ్ డేగిసల నాయకులు అయి ఉంటారు. అందులో అనుమానం లేదండి. ఈయన చెడ్డబేరే కదా ఎస్పీ గారికి, వెనక ముందు చూసుకోకుండా పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక డెసిషన్, ఒక పాలసీ, లా అండ్ ఆర్డర్ జాగ్రత్తగా బాగుండాలి, ఆడబిడ్డల మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయకూడదు, సోషల్ మీడియాలో రెచ్చిపోయే వాళ్ళని అదుపు చేయాలి. ఈ పాలసీని మీరు అతిక్రమించినట్టే కదా. ఇది ఒకటే కాదండి, ఇది రాయలసీమలో, ఉత్తరాంధ్రలో చాలా పీస్ఫుల్గా ఉండే ఏరియా. ఒక కుటుంబం, ఒక రాజుగారు ఒక ఆయన ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో హౌస్ మేడ్గా ఒక ఆవిడ పనిచేస్తుంది. హౌస్ మేడ్ అని చెప్పేసి ఆవిడేమి బతుకు తెరువు కోసం పిల్లల్ని చదివించుకుంటాం కోసం చాలా గౌరవప్రదంగా హౌస్ మేడ్గా 2-3 చోట్ల పనిచేసుకుంటుంది, అక్కడ పనిచేస్తుంది. ఆ అమ్మాయి ఫోటోలు తీసి ఆ ఇంటి ఎదురుకుండా ఉన్న వాళ్ళు ఒక మెకానిక్ షెడ్ లాంటింటే ఆ అమ్మాయిని వేధిస్తుంటే ఇదేంటని అడిగినందుకు తిరిగి వీళ్ళ మీద తిరగబడ్డారు. ఈ అమ్మాయి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే పిఎం పాలెం పోలీస్ స్టేషన్లో సిఐ కానీ ఎస్ఐ కానీ నాకు పట్టించుకోకుండా ఈ అమ్మాయినే 10 సార్లు తిప్పి అది ఇది అసే విషయం మాట్లాడుతా చేస్తుంటే అథారిటీస్ చెప్తే వాళ్ళు కూడా పట్టించుకోరు. ఏం జరుగుతుంది? చంద్రబాబు నాయుడు గారిని ఏం గౌరవిస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారిని ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఆయన అభిమానించే వాళ్ళు, మాలాంటి వాళ్ళు అందరూ గౌరవిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రజల సొమ్ముని ఏరుసెన పప్పు తిన్నట్టు తినేస్తున్నారు కూర్చుని. ఒక యూనిఫామ్ ఉంది కదా, ఉద్యోగం ఉంది కదా అని చెప్పేసి వాళ్ళ బాధ్యత మర్చిపోయి ఆ పాలసీని అతిక్రమించి ఆయన ఏం చెడ్డ పనులు దొంగతనాలు చేయమని జగన్మోహన్ రెడ్డి లాగా ఇళ్లకు గోడలు దూకి అరెస్టులు చేయమని లేదు, అసలు చేయట్లేదు వాళ్ళు. నువ్వు చట్టాన్ని చట్టంలో పనిచేయించవాయా బాబు అంటే అది సిఐ మాట్లాడుతున్నాడు తెలుసా? ఆ బాధితురాలు మళ్ళీ వాళ్ళు వెళ్ళింది. ఒక 5-6 రోజుల నుంచి ఇది నడుస్తుంది. ఏమైందంటే మా కేసు అంటే, నువ్వు కేసు పెడితే నీ కేసు తీసుకుంటే నీ తరపున వచ్చి మాట్లాడిన ఆయన మీద కూడా కేసు పెడతారు వాళ్ళు, రెండు తీసుకోవాలంటున్నాడంట. ఇదేం పంచాయతీ అంటే వాళ్ళ దగ్గర ఏమైనా తినేసాడా, లేకపోతే అతను వైసీపీ కార్యకర్తగా ఉన్నాడా? ఆ ఎస్ఐ సిఐ చెప్పాలా? వైసీపీ మీరు మానేసి వెళ్ళిపోండి, వైసీపీలో జాయిన్ అయిపోండి. ఎవడో ప్యాంట్ ఇప్పి చూపించాడు ఒకడు ఉన్నాడు ఆ సిఐ, అలాగే నువ్వు కూడా ఇంకోటి ఇప్పి చూపించు, నువ్వు పోయి అందులోకి, అంతే కదా. అంటే ఎవడు అడిగేవాళ్ళు లేడు అనుకుంటున్నారు లేటి? పౌర సమాజం ఉంది, సివిల్ పోలీసింగ్ అంటారు దీన్ని. ఒళ్ళు దగ్గర పట్టుకు పనిచేయాలి ఎవడన్నా సరే. మీరేం స్వచ్ఛంద సంస్థలైన నడపట్లా, నువ్వు ప్రజల సొమ్ముతో ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం చేత నియమించబడి we are public servant, we are public, గుర్తుపెట్టుకోవాలా. ఎన్నిసార్లు చెప్పాలని అయ్యా బాబుని మర్యాద చెప్తే వింటలేదు, ఏం చేయాలి అతన్ని? ఏనే చేస్తా లబోదీబోబుని ఎడుతారా గట్టిగా మాట్లాడితే? హోమ్ మినిస్టర్ గారు చాలా సీరియస్ తీసుకోలేదు. వైజాగ్ హోమ్ మినిస్టర్ గారు కూడా పెడతాను ఇప్పుడు ఇది. నేను ఒక ఆడబిడ్డకు కదండి ఇది. అవతల వైసీపీ బ్యాచ్ వాళ్ళు డైరెక్ట్గా ఓపెన్గానే, వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు పాపం. తెలుగుదేశానికి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిపోతే ఆ రాజుగారు వాళ్ళు జర్మనీ నుంచి వాళ్ళ అమ్మాయి వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద ఉద్యమాలు చేసిన వాళ్ళు, ఇక్కడ కూడా పనిచేసిన వాడు పార్టీకి. ఇప్పుడు ఎవరైతే ఆ ఆడబిడ్డను వాళ్ళు అవమానించారో ఆ చంటి పాపం తీసుకుని ఆ అమ్మాయి ఉద్యమాల్లో పాల్గొంది, పార్టీ కోసం ఇంటింటికి తిరిగింది. అంటే ఆ తప్ప నేరమా అది? ఇదే ఉద్దేశంతో వైసీపీ వాళ్ళు ఏడిపిస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ కాదు, పార్టీ వాళ్ళు కాదు, ఒక ఆడబిడ్డను అవమానించవచ్చు అలాగా అంటే సీఏ ఖచ్చితంగా వైసీపీ వాడు కాబట్టి ఈ అమ్మాయి tdp కి పనిచేసింది కాబట్టి అతను ఈ అమ్మాయికి సపోర్ట్ చేయట్లేదని అర్థం చేసుకోవాలి కదా. నువ్వు ఏ పార్టీ కూడా అయినా నీ బాధ్యత కదా అది. అక్కడ ఎస్పీ గారు, అక్కడ సీఏ గారేమో పని చేస్తే తీసేశారు, ఇక్కడ పని చేయకపోయినా ఏమంటలేదు ఈ సిపి గారు. ఇలాగ పరస్పరం విరుద్ధంగా ఉంటే ఈ రాష్ట్రం ఏమైపోవాలండి? చంద్రబాబు నాయుడు గారు కష్టం, లోకేష్ గారు కష్టం, pawan kalyan వృధా అయిపోతుంది ఇదంతా. దీని సమాధానం ఎవడు చెప్తాడండి?
ఎవరిని అడగాలి? చాలా మంచి పేరున్న సిపి వైజాగ్ కమిషనర్. మరి అతను 4 రోజులు అని చెప్పి ఇక్కడి నుంచి amaravati నుంచి ఫోన్ వెళ్ళి అయినా సరే అతను నన్ను ఆనట్టు పడుకుంటే ఎంతవరకు కరెక్ట్ అండి ఇది? అన్ని ప్రయత్నాలు అయిన తర్వాత మీడియాలో మాట్లాడాల్సి వస్తుంది. ఇవాళ పొద్దున కూడా మాట్లాడాను నేను. ఇది ఇలా జరుగుతుంది విషయం.